Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో రఘునాథ్ వరవల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బీజేపీ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వరబల్లి మాట్లాడుతూ, స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జాతీయ యువత దినోత్సవాన్ని ఘనంగా జరిపామని, ఈ సందర్భంగా స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి అని అన్నారు. భారతదేశ సంస్కృతి, ఆచారాలు ప్రపంచ దేశాలకు తెలియజేసిన ఘనత స్వామి వివేకానందదేనని అని తెలిపారు. అనంతరం కబడ్డీ టోర్నమెంట్ను ప్రారంభించారు. గ్రామాలలోని యువత క్రీడలలో పాల్గొనాలని, యువతకు ప్రోత్సాహాన్ని నింపడానికే ఈ కబడ్డీ టోర్నమెంటు నిర్వహించామని పేర్కొన్నారు. ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షులు బొప్పు కిషన్, కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, వేముల మధు, రమేష్ చంద్ జైన్, నరేష్ చంద్ జైన్, సిద్ధార్థ సమరం, పైడిపాల రమేష్, మోటపల్కుల సతీష్, రమణ, గంగన్న, పాంచాల రమేష్, లకావత్ ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు వెళ్ళి మన దేశం యొక్క గొప్పతనము, మన సంస్కృతి గురించి, మన హిందుత్వం గురించి, మన యోగా గురించి ప్రపంచానికి అందరికీ తెలియజేసిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద గారు. మన దేశంలో నలుమూలల వెళ్ళి యువతకు స్ఫూర్తిని అందించిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము పనిచేస్తాము. స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా యువత దినోత్సవం జరుపుకోవాలని ఈరోజు ఇక్కడ లక్షెట్పేట్ పట్టణంలో కబడ్డీ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కబడ్డీ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున లక్షెట్పేట ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు పాల్గొంటుర్రు, యువకులు పాల్గొంటుర్రు. కబడ్డీని ప్రోత్సహించాలి, క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. దీంట్లో పాల్గొంటున్న క్రీడాకారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దీన్ని నిర్వహిస్తున్న ఎవరైతే కోచెస్, ఎంపైర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు.